Praise the Lord, hallelujah. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనం, ఐదో వచనం, పన్నెండు పదమూడు వచనాలను మనం చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనం, ఐదో వచనం, పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుకున్నాం. మొదటి వచనంలో ఏమనుందంటే, కెయీలా అనబడే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో చాలా మంది మనుషులు నివసిస్తున్నారు. ఆ పట్టణం మీదకి శత్రువులు ధాన్యాన్ని దోచుకొని వెళ్ళిపోవడానికి, కష్టపడి సంపాదించిన ఆహారాన్ని దోచుకొని వెళ్ళిపోవడానికి వాళ్ళ మీద పడి వాళ్ళను ఇష్టం వచ్చినట్టు కొట్టి, వాళ్ళను వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా చేసి వాళ్ళను ఓడించి ఆహారాన్ని ఒక జంతువులాగా మీద పడి లాక్కెళ్ళిపోతున్నారు. సంవత్సరం అంతా కష్టపడి సంపాదించుకున్న దాన్ని మీదపడి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటే ఆ భయాందోళన కలిగిన పరిస్థితుల్లో భయం చేత బ్రతుకుతున్న కెయీలా పట్టణం శత్రువుల చేతిలో వారిని ఎదిరించలేక, ఓడించలేక, నిద్ర లేకుండా రాత్రి మగళ్ళు జాగారం చేయించినటువంటి పట్టణం అది. ఈ వార్త సౌలు చేత తరమబడుతున్నటువంటి దావీదుకి వినబడింది. కెయీలా అనబడే పట్టణం ఏదైతే ఉందో ఆ పట్టణంలో ఉన్నటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకున్నటువంటి ఆహారాన్ని, ధాన్యాన్ని శత్రువుల మీద పడి లాక్కొని వెళ్ళిపోతున్నారు కొట్టి అనేటువంటి ఒక విషయం దావీదుకి వినబడినప్పుడు దావీదు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నేను కెయీలా అనబడే పట్టణానికి వెళ్ళి ఆ పట్టణం మీదకు వస్తున్న శత్రువులతో యుద్ధం చేసి ఆ ఊరిని కాపాడి మేలు చేయమంటావా వాళ్ళకి అని దేవుడు ప్రార్థన చేసి దావీదు దేవుడిని అడిగితే దేవుడు ఏమంటున్నాడంటే, వెళ్ళు, వెళ్ళి యుద్ధం చేయి, ఆ ఊరిని కాపాడు, నువ్వు వెళ్ళు అని దేవుడు చెప్పాడు. ఆ ప్రకారంగా దావీదు తన సైన్యంతో వచ్చి, తన వారితో వచ్చి ఆ కెయీలా అనబడే ఆ పట్టణాన్ని కాపాడి శత్రువులను జయించి ఆ ఊరిని రక్షించడం కోసం యుద్ధం చేశాడు. చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. ఏం చేశాడు చెప్పండి? అందరూ చెప్పాలి. యుద్ధం చేశాడు. యుద్ధం అంటే యుద్ధం అంటే మామూలు యుద్ధం కాదు, పోరాటం చేశాడు.
పోరాడాడు, రక్తం కారినంతగా పోరాడాడు ఆ వాళ్ళ కోసం, వాళ్ళని రక్షించడం కోసం పోరాడి జయించాడు. దేవుడు పక్షాన ఉన్నాడు కాబట్టి జయించాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఆయన పక్షాన ఉన్నాడు కాబట్టి జయించాడు. పోరాడాడు, యుద్ధం చేశాడు, జయించాడు. జయించి ఆ ఊరిని కాపాడాడు, ఆహారం కాపాడాడు, ధాన్యం కాపాడాడు, వారిలో ఉన్న భయాన్ని తొలగించాడు, వాళ్ళ కొరకు ప్రయాసపడ్డాడు, వాళ్ళ కొరకు ఎక్కడి నుండో వచ్చాడు, వాళ్ళ కోసం ఎంతో దూరం నుండి ప్రయాణం చేశాడు, వాళ్ళ కోసం చెమట చిందించాడు, వాళ్ళ కోసం రక్తాన్ని చిందించాడు, వాళ్ళ కొరకు ప్రాణమైన ఇవ్వడానికి ముందుకొచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రాణం కూడా లెక్క చేయకుండా వారిని కాపాడాలని, వారిని రక్షించాలని వాళ్ళు ఏం పిలవలేదు ఆయన్ని రమ్మని, వారు సహాయం చేయ బాబు అని పిలవలేదు. వారి మీద ఉన్న ప్రేమ, వారి మీద ఉన్న ఆప్యాయత, వారు బాగుపడాలని, వారు క్షేమంగా ఉండాలని, వారు భయంలో నుంచి బయటకు రావాలని, వారు మనశ్శాంతిగా నిద్రపోవాలని, ప్రశాంతంగా వాళ్ళు బ్రతకాలని, వాళ్ళ కొరకు దావీదు యుద్ధం చేయడానికి వచ్చి శత్రువులతో పోరాడి రక్తం కారుతున్నా సరే ప్రాణాలు సహితము అట్టుపెట్టి ఆ ప్రాంత ప్రజలందరినీ కాపాడి రక్షించి వారి ధాన్యాన్ని, వారి ఆహారాన్ని పో పోగొట్టుకుంటున్న వారి బ్రతుకుని, వారి జీవితాన్ని, భయాన్ని తొలగించే వారికి శ్రేష్టమైన ఆహారాన్ని అందించాడు. వారు అన్నం తినడానికి, వారు భోజనం చేయడానికి, వారు ఆహారం తినడానికి, వారు క్షేమంగా ఉండడానికి కారణమయ్యాడు దావీదు. దేవునికి స్తోత్రం. గట్టిగా చదువుదాం. వారిని కాపాడాడు. కాపాడిన తర్వాత ఇంకేముంటది? బాబు ఎక్కడి నుంచి వచ్చావు కానీ మా ఊరిని కాపాడావు, మా ఆహారాన్ని కాపాడావు, మమ్మల్ని కాపాడావు, దేవుడు పంపించిన మనిషివు నువ్వు, దేవుడు పంపించాడు నిన్ను మా దగ్గరికి అని చాలాసార్లు దావీదును పొగిడారు. చాలా ప్రేమగా మాట్లాడినట్లుగా మాట్లాడారు. చాలాసార్లు దావీదు వ్యక్తిగత జీవితంలో ఎన్నడూ వినని పొగడ్తలు కూడా వినే ఉంటాడు ఆ ఊరి కెయీలా పట్టణస్థుల నోటి మాటలు.
ఎక్కడి నుండి వచ్చావో బాబు, మా ఊరిని కాపాడేవయ్యా, భయంతో బ్రతుకుతున్నాం మేము, రేపెలా గడిసిద్దో మాకు తెలియట్లేదు, తెల్లారితే భయం, సాయంత్రం అయితే సూర్యుడు అస్తమించే సమయం వచ్చేసరికి మా గుండెల్లో భయం, ఎప్పుడు శత్రువులు వచ్చి మీద పడతారో తెలియట్లేదు, సాయంత్రం అయ్యేసరికి గుండెల్లో భయం, భయం మధ్య మేము బ్రతుకుతున్నామయ్యా. ఎక్కడి నుండి వచ్చావో దేవుడు పంపించినట్టుగా వచ్చావు స్వామి, నువ్వు వచ్చి మమ్మల్ని అందరం కాపాడేవయ్యా, నువ్వు మా ఊర్లోనే ఉండాలి. ఎక్కడ ఉండాలి చెప్పండి? ఎక్కడ ఉండాలి? మా ఊర్లోనే నువ్వు ఉండు అని అడిగాడు. దావీదు ఆయనతో ఉన్నటువంటి అనుచరులు అందరూ కూడా అక్కడ ఇంచుమించు దేవుని బిడ్డలారా ఆరు వందల మంది. దేవునికి స్తోత్రం చెప్పండి. దావీదును ఆయనతో ఉన్నటువంటి ఆరు వందల మంది, ఎంతమంది? ఆరు వందల మంది ఆ కెయీలాలో దావీదుతో పాటు ఆ అక్కడే ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేశారు వాళ్ళకి? చెప్పండి, వాళ్ళకి ఏం చేశారు? సహాయం చేశారు. చెప్పండి, ఏం చేశారు వాళ్ళకి? దావీదు కెయీలా పట్టణస్థులను రక్షించెను. చెప్పండి ఈ మాట నాతో చెప్పండి. దావీదు కెయీలా పట్టణస్థులను రక్షించెను. అది రక్షించాడు, వాళ్ళ కోసం వచ్చాడు కాబట్టి వాళ్ళు ఎంతో ప్రేమగా మాట్లాడి, నువ్వు ఇక్కడే ఉండయ్యా, నువ్వు ఇక్కడ ఉంటే మాకు ఏ భయం ఇంకా లేదు, ఎందుకంటే ఎవరైనా శత్రువులు మా మీదకి వస్తే నువ్వు యుద్ధం చేస్తావు కదా, నువ్వు మా కోసం పోరాడతావు కదా, మా కోసం నువ్వు పని చేస్తావు కదా, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు, మా ఊర్లోనే ఉండు, నువ్వు ఎక్కడికి వెళ్తానికి వీల్లేదు బాబు, బాబు నువ్వు మా ఊర్లోనే ఉండు బాబు, మాతోనే ఉండు, మేము బిడ్డని తిను, సంతోషంగా ఉందాం బాబు అని దావీదును చాలా బాగా గౌరవించి ప్రేమించినట్లుగా వారందరూ అక్కడే ఉంచేశారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దావీదు అక్కడే ఉన్నాడు. అయితే కొద్ది రోజులు కొంతకాలం జరిగిన తర్వాత ఏం జరిగిందంటే, సౌలు రాజు దావీదుని తరుముకుంటూ వస్తున్న సౌలు రాజు దావీదుని తరుముకుంటూ వస్తున్న సౌలు రాజు దేవుడు సౌలు రా సౌలుని ఇశ్రాయేలీయుల మొట్టమొదటి పట్టాభిషక్తునిగా చక్రవర్తిగా అభిషేకించి రాజుగా నిలబెట్టింది అడవుల వెంబడి తిరగమని కాదు, దావీదును తరవమని కాదు.
దేవుని ప్రణాళిక ఏంటంటే దేవునికి లోబడి దేవుని మాట విని తన ప్రజలను పరిపాలించమని ప్రజలు కోరుకుంటే ప్రజలు మాట దేవుడు ప్రేమించి వారిని వాళ్ళ కొరకు రాజు నియమించాడు. ఆయన పేరు సౌలు కదా, మనందరికీ అది తెలుసు. సో అతన్ని రాజుగా చేసింది దావీదుని తరమని కాదు, అడవులో పడి తిరగమని కాదు. దావీదు పారిపోతున్నాడు, సౌలు తరుముకుంటూ వస్తున్నాడు. బాగా వినండి, పారిపోయేవాడిని తరుముకుంటూ వస్తున్నాడు. దావీదు అభిషేకించబడ్డాడు. దావీదు దేవుడు దేవుణ్ణి దేవుడు దావీదుని ప్రేమించినవాడు. దావీదు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చినవాడు. దావీదు ప్రవక్త అయిన సమూయేలు చేత రాజుగా అభిషేకం చేయబడి తైలం పోయబడి దేవుని కొరకు ప్రతిష్ఠించబడినటువంటి వాడు, రాజుగా అభిషేకించబడినటువంటి వాడు. ఆ కక్షతో కుట్రతో సౌలు దావీదుని తరుముకుంటూ వెళ్తున్నాడు. వినండి, బాగా వినండి. సౌలుని సౌలు దావీదుని తరమనిగా దేవుడు అభిషేకం చేసింది. సింహాసనం మీద కూర్చొని రాజనగర్లో ఉండి రాజుకోటలో ఉండి ప్రజలను పరిపాలన చేయమని దేవుడు చెప్తే అలా కాదని అడవిలో అమ్మడిబడి తిరుగుతా ఉన్నాడు సౌలు. ఎక్కడ తిరుగుతున్నాడు చెప్పండి? అడవిలో అమ్మడి. దేవుడు ఏం చెప్పాడు? సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేయమని చెప్తే ఏనేమో అడవిలో అమ్మడిబడి తిరుగుతున్నాడు. ఈ తిరిగే క్రమంలో దావీదు కెయీలా పట్టణంలో ఉన్నాడని ఒక వార్త సౌలుకి వినబడింది. ఉంటారు కదండి వార్తలు మోసేవాళ్ళు, ఆ ఊరి వార్తలు ఈ ఊరికి, ఈ ఊరి వార్తలు ఆ ఊరికి మోసేవాళ్ళు ఉంటారుగా. బాగుపడిపోయాడు, ఇల్లు కట్టుకున్నారు, సంపాదించుకుంటున్నారు, గొప్పోళ్ళు అయిపోయారు, బాగుంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు అంటే కొంతమందికి అదో రకమైన సంతోషం పట్టుకోలేక తట్టుకోలేక ఆ ఊరు ఈ ఊరు ఈ ఊరు ఆ ఊరు వెళ్ళి ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇదిగో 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 నువ్వు వెతుకుతున్న దావీదు తలుపులు గడియలు కలిగిన ఒక చిన్న పట్టణమైన కెయీలా అనబడే పట్టణంలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కెయీలాలో ఉన్నాడని సౌలుకు వార్త అందించారు. వెంటనే సౌలు జనాన్ని సమకూర్చి దావీదును పట్టుకుందాం పదండి, కెయీలాలో ఉన్నాడంటే దావీదు, ఆయన పట్టుకొని చంపేద్దాం, ఏదో ఒకటి చేసేద్దాం పదండి అని సైన్యాన్ని సమకూరుస్తే ఆ వార్త దావీదుకు వినబడింది. కెయీలా పట్టణంలో ఉన్న దావీదుకు ఆ వార్త వినబడింది. ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడంటే ఒక అలవాటు ఉంది, దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాడు. ఏ పని చేయాలన్నా ముందు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నేను అరణ్యాల్లో అడవుల్లో తిరుగుతున్న సంగతి నీకు తెలుసు. నీకు ప్రార్థన చేశా నేను, కెయీలా పట్టణానికి వెళ్ళనా వద్దా అని ప్రార్థన చేస్తే నువ్వు వెళ్ళమన్నావు. నువ్వు వెళ్ళమన్న ప్రకారంగా నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఇప్పుడు నేను ఈ పట్టణంలో ఉన్నా. ఇప్పుడు సౌలు రాజు మరలా నేను ఇక్కడున్నానని తెలుసుకొని నా, నా మీదకి దండెత్తి రాబోతున్నాడు. కాబట్టి ఈ పట్టణస్థులు, ఈ కెయీలా వాళ్ళు నన్ను కాపాడతారా? పన్నెండవ వచనంలో అదే ఉంది, నన్ను కాపాడతారా? ఈ మొదటి సమూయేలు గ్రంథం ఇరవై మూడు అధ్యాయం పన్నెండు వచనంలో అదే రాయబడి ఉంది. ఈ కెయీలా జనులు సౌలు చేతికి నన్ను అప్పగిస్తారా, లేకపోతే నా పక్షాన్ని నిలబడతారా? ఈ పట్టణ పరిస్థితి ఏంటి అని దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చెప్తున్నాడంటే దావీదుకి, ఈ కెయీలా కాపరస్తులు నిన్ను సౌలు చేతికి అప్పగిస్తారు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేస్తారంటే వీళ్ళు ఏం చేస్తారట? సౌలు చేతికి అప్పగిస్తారు. ఐదవ వచనంలో ఉంది, దావీదు కెయీలా పట్టణస్థుల కాపరస్తులను ఫిలిష్తీయుల చేతుల నుండి రక్షించెను అంది. పన్నెండవ వచనంలో ఉంది, ఆ పట్టణస్థులు దావీదుని సౌలు చేతికి అప్పగిస్తారు అని. ఇప్పుడు దీన్ని ఏమనాలి? దీని గురించి ఏం చెప్పాలి? దావీదు వ్యక్తిగత అనుభవంలో దేవుడు నేర్పించిన అనేకమైన పాఠములు, పాఠములు. దేవుని స్తోత్రం. ఎన్నో పాఠాలు, ఎన్నో పాఠాలు దేవుడు నేర్పించాడు. అద్భుతమైన పాఠం ఇది. ఇప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు ఆ పట్టణం నుంచి వెళ్ళిపో, అక్కడి నుంచి వెళ్ళిపో. ఆరు వందల మందిని తీసుకొని ఎక్కడికి పోగలను అక్కడికి పోయి, అంటే దేవుడు సంరక్షణలోకి వెళ్ళిపోయాడు. దేవుని సంరక్షణలో ఉన్నాడు కాబట్టి, దేవుని సంరక్షణలో ఉన్నోడు ఎవడు సహాయం చేసినా చెయ్యకపోయినా, ఎవడు చెయ్యిచ్చినా ఇవ్వకపోయినా, ఎవడు మేలు చేసినా చేయకపోయినా, దేవుడి చేతిలో ఉన్నవాడిని దేవుడు కాపాడుకుంటాడు. నచ్చితే హల్లెలూయా చెప్పండి, నచ్చితే గట్టిగా హల్లెలూయా చెప్పండి. దేవుడి చేతిలో ఉన్నవాడిని దేవుడు కాపాడుకుంటాడు. దేవుడి సంరక్షణలో ఉండి దేవుడి మాట వినే మనిషిని దేవుడు కాపాడుకుంటాడు.
ఇప్పుడు కూడా నాకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, మీకు చెప్తాను అది కూడా. మరి ఆ పట్టణస్థులు అలా అప్పగించేసే వాళ్ళని దేవుడికి తెలుసు కదా. తెలిసి కూడా దేవుడు దావీదుని ఆ పట్టణానికి వెళ్ళమని ఎందుకు చెప్పాడు? ఎందుకు చెప్పాడు? అక్కడికి వెళ్తే వారు నిన్ను అప్పగించేస్తారు, వారికి సహాయం చేయమోకు, వారికి హెల్ప్ చేయమోకు నువ్వు అని దేవుడు చెప్పలేదు. హెల్ప్ చేయమన్నాడు, వెళ్ళు అన్నాడు, సహాయం చేయమన్నాడు. తీరా ఊళ్ళోకి వస్తే ఏం జరిగింది? వారందరూ కలిసి దావీదుని సౌలు చేతికి అప్పగించడానికి ఫిక్స్ అయిపోయారు. వాళ్ళందరూ ఫిక్స్ అయ్యారు. ఏమనంటే దావీదుని సౌలు చేతికి మనము అప్పగించాలి. స్తోత్ర. గట్టిగా ఫిక్స్ అయ్యారు వాళ్ళు, అప్పగించాలి అంతే. అరే మనకే సహాయం చేసినోడు కదరా, అయితే అరే అది కాదురా, మనకి అన్నం పెట్టాడురా, అయితే అదేంది మన కోసం ఎంతో ప్రయాసపడ్డాడు, అయితే మన కోసం యుద్ధం చేశాడు, అయితే ఏంటంట ఇప్పుడు మనం బాగున్నాం, మనం బాగుండటమే మనకు ముఖ్యం. అది మనం బాగుపడటమే మనకి ముఖ్యం, మనం క్షేమంగా ఉండడమే మనకి ముఖ్యం. మనం బాగుపడ్డామా, మనం సంతోషంగా ఉన్నామా, మనం క్షేమంగా ఉన్నామా, మన అవసరం తీరిందా, మన పని అయ్యిందా? ఇది దేవుని స్తోత్రం చెప్పండి. అల్లి చెప్పండి గట్టిగా. ఇప్పుడు వీళ్ళని ఏమనాలి? ఇప్పుడు వీళ్ళని ఏమనాలి? కృతజ్ఞతాహీనులు అనొచ్చా? కృతజ్ఞత లేనివారు అని అనొచ్చా? నమ్మక ద్రోహులు అని అనొచ్చా? ఇంకేమనాలి? అవకాశం వచ్చినప్పుడు కాళ్ళు అవసరం తీరిపోయినాక పీక పట్టుకునేవాళ్ళు అనొచ్చా? అనొచ్చు. దేవుని స్తోత్రం చెప్పండి. వాళ్ళ అవసరం కోసం ఎంతకైనా దిగజారుతారు. ఏదైనా వారు సహాయం చేయాల్సి వస్తే మా వాళ్ళు కాదు, మా వాళ్ళు కాదు, మా వాళ్ళు కాదు అంటారు. ఏమన్నా వీళ్ళని ఉన్నారు ఎలాంటి వాళ్ళు? ఉన్నారా? మీకు అనిపిస్తుందా? దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమో ఇప్పుడు కాలంలో ఉన్నారో లేరో మనకైతే తెలియదు, కానీ దావీదు జీవితంలో జరుగుతున్న ఒక అనుభవాన్ని చెప్తున్నా మీకు. ఏంటి అనుభవం అంటే, దావీదు ఆ ఊరిని కాపాడి వారి కోసం యుద్ధం చేసి కష్టపడి ప్రయాసపడితే వాళ్ళందరూ దావీదుని సౌలు చేతికి నిర్దాక్షిణ్యంగా అప్పగించేస్తున్నారట. నాకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, మరి దేవుడికి తెలుసుగా వారు అలాంటి వాళ్ళని, దేవుడికి వారు అలాంటి వాళ్ళేనని తెలిసినప్పుడు దావీదును మరలా అక్కడికి ఎందుకు వెళ్ళమన్నాడు? ఎందుకు వెళ్ళమన్నాడు అంటే, దావీదు ప్రార్థన చేశాడు. స్తోత్రం చెప్పండి. ఏమని ప్రార్థన చేశాడు? దేవా, కెయీలా పట్టణస్తులు బాధలో ఉన్నారయ్యా, శత్రువులు వాళ్ళ మీదకి వచ్చి పడిపోతున్నారయ్యా, వాళ్ళు నేను కాపాడుతా, నేను రక్షిస్తా, వెళ్ళమంటావా అని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఒక మంచి పని చేస్తానంటే దేవుడు వద్దంటాడా చెప్పండి? మంచి పని పిలిచి చేస్తారా? పిలిస్తే చేస్తారా? రమ్మని పిలిస్తేనే చేస్తారా మంచి పని? శత్రువులు వచ్చి మీద పడిపోతుంటే వెళ్ళి యుద్ధం చేసి వాళ్ళని కాపాడుతాం మంచి పనా చెడు పనా చెప్పండి? మంచి పనే కదా. ప్రత్యేకంగా పేరు పెట్టి పిలిస్తేనే వస్తారా మంచి పని చేయడానికి? మేము పిలవలేదుగా నిన్ను మాకు సహాయం చేయడానికి రమ్మని. దేవుడు పంపించాడు, దేవుడు చెప్పమన్నాడు, దేవుడు వెళ్ళమన్నాడు, దేవుడు బోధించమన్నాడు, దేవుడు ప్రకటించమన్నాడు, దేవుడు చెప్పమన్నాడు. మనుష్యుడు కాదు. కృతజ్ఞత హీనులు. చెప్పండి, ఎవరిల్లు? కృతజ్ఞత హీనులు, విశ్వాసం లేని మనుషులు. అన్నం పెట్టిన చేతుల్ని రాళ్ళిచ్చుకొని కొట్టేవాళ్ళు వీళ్ళు. అది దేవుని స్తోత్రం చెప్పండి. వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకి ఆహారం పెట్టిన మనిషిని, వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకొని ఆహారం పెట్టిన మనిషిని రాళ్ళతో కొట్టడానికి వచ్చేవాళ్ళు వీళ్ళు. బాగా గమనించండి. మరి ఇలాంటి వాళ్ళ దగ్గరికి దేవుడు ఎందుకు వెళ్ళమన్నాడు దావీదుని అని ఆలోచన చేస్తే, దేవుడు ఈరోజు ఇందులో నాకు అర్థమైంది ఏంటి అంటే, దేవుని బిడ్డలారా మీకు చెప్తాను వినండి. రేపొద్దున కొంతకాలం తర్వాత రాజుగా పరిపాలన ప్రజలను చేయాలి కదా దావీదు. అందుకనే ఈ మనుషుల యొక్క బుద్ధి చెప్పండి ఏంటది?
ఈ మనుషుల యొక్క బుద్ధి ఏదైతే ఉందో అది నీకు బాగా అర్థం కావాలి, తెలియాలి. ఏం తెలియాలి? ఎవరి గురించి తెలియాలి చెప్పండి? ఎవరి గురించి? నీ చుట్టుపక్కల ఉన్న మనుషుల గురించి. ఈ మనుషుల గురించి, మనుషుల యొక్క మనస్తత్వం గురించి, మనుషుల యొక్క ఆలోచన గురించి, ఎంతవరకు వారు నీతో ఉండగలరు, ఎంతవరకు నీతో రాగలరు, ఎంతవరకు నీకు సహాయం చేయగలరు, నిన్ను ఎలా ఉపయోగించుకోగలరు, నిన్ను ఎలా వాడుకొని వదిలేసేయగలరు, మనుషుల యొక్క బుద్ధి ఎలాంటిదో దావీదు నువ్వు తెలుసుకోవాలి. ఇది దేవుని ఉద్దేశం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా గట్టిగా. అదే మంచి అనుభవం అన్నమాట, మంచి పాఠం. చెప్పండి, ఏంటిది? ఎవరికి? దావీదుకి. స్తోత్రం.